ఈరోజు ఈ నూతన కార్యవర్గం ఏదైతే ఏర్పడిందో దాని తర్వాత ఇది 9వసారి ఈ సమావేశం జరిగింది. ఈరోజు ఉదయం పొద్దున్నే 10:30 నుంచి ఇప్పటి వరకు కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశాల మీద కూలంకషంగా చర్చించి అందరి ఏకాభిప్రాయంతో కొన్ని తీర్మానాలు చేశాం. ఇవన్నీ కూడా మీ అందరికీ ఒక్కొక్క పాయింట్ ఏదైతే మేము ఇవాళ నిర్ణయాలు చేశామో దాని మీద ఈవో గారు మొత్తం దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాన్ని చేసిన తర్వాత మీకేమన్నా దాని మీద అనుమానాలు ఉంటే మేము దానికి సమాధానం చెప్తాను. కాబట్టి ఇప్పుడు ఈ ఈవో గారిని దీని మీద ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు TTD board అనేక ముఖ్యమైన అంశాల మీద నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వాటిల్లో VQC 3 Vaikuntham queue complex 3 నిర్మించాల్సిన అవసరం ఉందా లేదా? ఎందుకంటే మీకు క్యూ లైన్లో వీకెండ్స్లో కానీ ఎక్కువగా రద్దీ ఉన్న టైంలో, లేకపోతే పర్వదినాలు ఉన్న రోజు ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళకి వెయిటింగ్ టైం కూడా క్యూ లైన్లో చాలా ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్కసారి 8 గంటలు 10 గంటలు కూడా ఉండే సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు క్యూ లైన్లో ఉండి చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో దీన్ని నివారించడానికి వారికి కూర్చుని కంఫర్టబుల్గా కూర్చుని తర్వాత వారి సమయం వచ్చినప్పుడు వారి దర్శనానికి వెళ్ళేలాగా చేయడానికి ఏమన్నా అవకాశం ఉందా, ఇది అవసరం ఉందా లేదా? అంటే క్యూ లైన్ బయటకు వెళ్ళేది మనకి సంవత్సరంలో కొన్ని రోజులే. సో మనం ఎంత దీని మీద ఖర్చు పెట్టాల్సి వస్తుంది, దీనివలన ఉపయోగం ఉందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి పరిశీలించి చేయడానికి ఒక ఎవరినన్నా కన్సల్టెంట్ తీసుకుని ఒక కమిటీ వేసి దాని మీద నిర్ణయం తీసుకోవాలనేది కూడా చేయడం జరిగింది. తర్వాత సాధారణ భక్తుల కోసం మనకున్న పైన ఉన్న అకామిడేషన్ ఏదైతే ఉందో, మనకి ఉన్న వసతి తిరుమల కొండ మీద లిమిటెడ్గా ఉంటుంది. ఇప్పుడు 1100 దాకా, 1100 నుంచి 1200 దాకా విఐపి ఇవి ఉన్నాయి. తర్వాత మిగిలిన అకామిడేషన్ చూస్తే మనకి 6000, 6100, 6200 అలా ఉంటుంది. ఈ వసతి అంతా కూడా ఎవరికైతే దొరికిందో మనకు వచ్చేవాళ్ళు లక్షల్లో ఉంటారు, వసతి దొరికేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటుంది. కానీ వీళ్ళందరికీ కూడా సాధారణ భక్తులకైతే మనం పిఏసీలని, పిల్గ్రిమ్ ఎమ్యూనిటీస్ కాంప్లెక్స్ అని మనం కడుతున్నాము. వారికి అక్కడ వెయిట్ చేయడానికి, అక్కడ వేచి ఉండి వారి టైం వచ్చినప్పుడు, స్లాట్ వచ్చినప్పుడు వెళ్ళడానికి అవకాశం ఉంది. కానీ ఇక కొంతమంది సాధారణ భక్తులు కాకుండా కొంత మనకి 300 రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళు, లేకపోతే శ్రీవాణి టికెట్ ఉన్న వాళ్ళు, వీళ్ళు కూడా కొంత సమయం వేచి ఉండాలంటే వారు ఎక్కడ ఉండాలి అనేది ఒక క్వశ్చన్ అరైజ్ అవుతుంది. వాళ్ళందరికీ కూడా ఎటువంటి వసతి కూడా పైన లేదు, వెయిట్ చేయడానికి కూడా, కూర్చోవడానికి కంఫర్టబుల్గా కూర్చోవడానికి కూడా పైన లేదనే ఉద్దేశంతో చాలా డిమాండ్ ఉంది, చాలామంది అడుగుతున్నారు. దీని మీద పరిశీలించాలి, దీన్ని అధ్యయనం చేయాలి, ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేయాల్సి వస్తుంది, ఏ విధంగా వాళ్ళకి ఛార్జ్ చేయాలా వద్దా, ఛార్జ్ చేస్తే ఎంత ఛార్జ్ చేయాలి, ఎంతసేపు ఇవ్వాల్సి వస్తుంది, ఎవరికి ఇవ్వాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా చర్చించడానికి, అధ్యయనం చేయడానికి ఇది ఒక కన్సల్టెంట్ని కూడా ఎంగేజ్ చేయడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే అలిపిరి శ్రీవారి మెట్టు నడక మార్గాల్లో చాలామంది వేల కొద్ది భక్తులు నడిచి వస్తూ ఉంటారు. వారికి కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా దాన్ని ఆహ్లాదకరంగా ఆధ్యాత్మికతని మనకి ప్రతిబింబించేలాగా అక్కడ మౌలిక వసతులు కూడా అక్కడ పెంపొందించాల్సిన అవసరం ఉంది. లైటింగ్, అలాగే భద్రత ఇవన్నీ కూడా పెంపొందించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా చేయడానికి కూడా ఒక కన్సల్టెంట్ కూడా మేము ఎంగేజ్ చేయడం జరుగుతుంది. అలాగే శిలాతోరణం, చక్రతీర్థం అనేది చాలా ముఖ్యమైన ప్రాంతాలు మనకి తిరుమలలో. శిలాతోరణం అనేది జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం అది ఒక హెరిటేజ్ సైట్. అది మనకి శిలాతోరణం అనేది దాన్ని మనము టీటీడీ తరపు నుంచి దాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నాము. చక్రతీర్థం కూడా చాలా ముఖ్యమైనది. అక్కడ రోజుకి సుమారుగా 10,000 మంది అక్కడ దర్శించుకుంటూ ఉంటారు. ఇవి కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. అక్కడంతా కూడా పార్కింగ్ దగ్గర నుంచి పిల్గ్రిమ్స్కి, భక్తులకి అక్కడ సరైన సౌకర్యాలు లేదు. అవన్నీ కూడా ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. కానీ అక్కడ మనము టీటీడీ తరపు నుంచి అభివృద్ధి చేయాల్సిన అవసరం చాలా ఉంది. అవి కూడా మేము దాన్ని ట్రెడిషనల్గా ఉండేలాగా అక్కడున్న ఇవన్నీ కూడా మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా దాని మీద కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఆలయాలన్నీ కూడా మనం టీటీడీ తరపున ఆలయాలు దేశం మొత్తం మీద మనం నిర్మిస్తున్నాము, అన్ని రాష్ట్రాల్లో మనం నిర్మించడానికి ప్రయత్నిస్తున్నాము. అలాగే విశ్వవ్యాప్తంగా కూడా ఈ ఆలయాలన్నీ కూడా విస్తరింపచేయాలి అనేది ముఖ్యమంత్రి గారి ఆదేశం. ఆ ఆదేశం ప్రకారం ఒక కమిటీ వేసి దాని మీద ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది కొన్ని మోడల్స్ ఈ కమిటీ టీటీడీ బోర్డుకి సమర్పించడం జరిగింది. దాని మీద టీటీడీ ఒక సబ్ కమిటీ వేసి టీటీడీ సబ్ కమిటీ దాని మీద ఎక్స్పర్ట్స్తో చర్చించి దీన్ని ఏ విధంగా ఏ మోడల్ అయితే మనకి బాగుంటుంది అనేది కూడా అందరి సభ్యులతో కూడా చర్చించి, ఎక్స్పర్ట్స్తో చర్చించి దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. తర్వాత శ్రీవారి సేవకు సంబంధించి మనం చాలా సంస్కరణలు తీసుకొస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నో మనకి సూచనలు చేయడం జరిగింది. ఆ సంస్కరణల ప్రకారం అందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి ప్రాపర్గా మనము వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇచ్చి అందరినీ కూడా మనం ఉపయోగించుకోవాలి అనేది ఒకటి. ఎక్స్పర్ట్స్ను కూడా మనం తీసుకోవాలి, ప్రొఫెషనల్స్ కూడా శ్రీవారి సేవలో తీసుకోవాలి. అంటే మనకి డాక్టర్స్ని కానీ వేరే ప్రొఫెషనల్స్ ఎవరన్నా కూడా తీసుకోవాలి అనేది కూడా మనము తీసుకునేలాగా వ్యవస్థని మార్చాలి అనేది ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాని ప్రకారం చేస్తున్నాం. దానికి కొంతమంది కోఆర్డినేటర్స్ అవసరం ఉంటుంది. ప్రణాళిక గురించి, ట్రైనింగ్ గురించి, అలాగే కోఆర్డినేటర్స్ అవసరం గురించి కూడా చర్చించి ఈరోజు ఆమోదం తెలపడం జరిగింది. అలాగే సైబర్ నేరాలు ఇక్కడ తిరుమలలో, తిరుపతి టీటీడీలో చాలా ఎక్కువ అవుతున్నాయి. ఈ నేరాలను అరికట్టడానికి మనకి ఒక సైబర్ సెక్యూరిటీ ల్యాబ్ అవసరం ఉంది. ఆ సైబర్ సెక్యూరిటీ ల్యాబ్ కూడా త్వరితగతిన ఏర్పాటు చేయాలని కూడా TTD board నిర్ణయించడం జరిగింది ఈరోజు. అలాగే ఈ భక్తుల తలనీలాలు సమర్పించే ఏకేసీల్లో మనకి పారిశుద్ధ్యం, భద్రత, అలాగే ప్రజలకు భక్తులకి సౌకర్యాలు ఇవన్నీ కూడా మెరుగుపరచాలనే ఉద్దేశంతో దాన్ని కూడా ఒక కొంతమందిని మనము ఆర్కిటెక్ట్స్ని తీసుకొచ్చి వారితో స్టడీ చేయించి కొన్ని మోడల్ కాంపిటీషన్స్ కూడా పెంచి ఏ విధంగా ప్రజలకి బెటర్ ఎమ్యూనిటీస్ ఇవ్వగలము, సెక్యూరిటీ ఎలా పెంచగలము, are safety ఎలా పెంచగలము, పారిశుద్ధ్యం ఎలా పెంచగలము అనే దాని మీద మనం స్టడీ చేస్తాము. చేసి ఆ మోడల్స్ అన్నీ వచ్చిన తర్వాత ఆ మోడల్ కాంపిటీషన్లో ఏది బెస్ట్ అయితే అది బోర్డు మీద పెట్టి ఆ నిర్ణయాన్ని ప్రకారం చేయడం జరుగుతుంది. ఆ నిర్ణయం ప్రకారం ఈ కొత్తగా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎప్పుడో చేశాము. ఎంత చేసినా సరే పారిశుద్ధ్యానికి సంబంధించి మనం ఏ విధంగా చేసినా సరే ఒక లెవెల్కి మించి అది జరగడం లేదు. దాన్ని పెంచాలంటే పిల్గ్రిమ్ కంఫర్ట్ కూడా పెంచాలి. తర్వాత వెయిటింగ్ చాలా ఎక్కువగా ఉంది. వేల మంది, 30,000 దాకా వస్తారు. వారందరికీ కూడా ఇబ్బంది, వారందరూ ఇబ్బందులకు గురవుతున్నారు కాబట్టి అది కూడా చేయాలనేది TTD board ఈరోజు నిర్ణయం చేయడం జరిగింది. తర్వాత తిరుమలలో ఆఫీసులన్నీ కూడా 20-30 ప్రాంతాల్లో ఉన్నాయి. ఒక ఆఫీస్ నుంచి ఇంకో ఆఫీస్కి వెళ్ళాలంటే చాలా దూరం. అడిషనల్ ఈవో గారు ఒక చోట ఉంటారు, మిగిలిన ఆఫీసులన్నీ వేరే వేరే ప్రాంతాల్లో ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక చోట తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాని మీద కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. పరిపాలన కోసం పరిపాలనా భవనం ఒకటి నిర్మించాలనేది, ఎక్కడ చేయాలనేది కూడా దాని మీద చర్చిస్తారు. తర్వాత దాన్ని మళ్ళీ బోర్డుకి తీసుకెళ్ళటం జరుగుతుంది. తర్వాత ఈ పాతబడిన నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనము దాన్ని తొలగించి దాని మీద అక్కడ మనము విశ్రాంతి గృహాలు కొత్తగా కట్టాల్సిన అవసరం ఉంది. అది కూడా గతంలోనే TTD board నిర్ణయం తీసుకుంది. దాని తర్వాత ఎక్స్పర్ట్స్ని మనం పెట్టుకుని R&B ఎక్స్పర్ట్స్ని, R&B experts, IIT ఎక్స్పర్ట్స్తో చర్చించిన తర్వాత కొన్ని కొన్ని నిర్మాణాలు పాతబడినవి, ఇవి మనము స్ట్రక్చరల్గా అన్సేఫ్గా ఉన్నాయి, వాటిని ఉపయోగించడం వీలు పడదనే దాని మీద ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వీటిని కూడా మనం డిమాలిష్ చేసి వాటిలో కొత్తగా భవనాలు కట్టాలి అనే దాని మీద ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అవి హెచ్విడిసిలో 6 బ్లాకులు, బాలాజీ విశ్రాంతి గృహం, ఆంప్రో గెస్ట్ హౌస్, అన్నపూర్ణ క్యాంటీన్, కళ్యాణి సత్రాలని వీటిని ఫేజ్ వైజ్ ఇవన్నీ కూడా చేయాలనేది కూడా నిర్ణయించడం జరిగింది. ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయంలో అన్నదానం అనేది మనము నిత్యం జరగాలి అనేది ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. దాని మీద బోర్డు కూడా నిర్ణయం చేయడం జరిగింది. దీని మీద త్వరగా మనము ప్రారంభించాలి, టెంపరీగా ప్రారంభించాలి. పర్మనెంట్ బిల్డింగ్ అనేది అనే అన్నదానం కాంప్లెక్స్ కట్టడం అనేది టైం పడుతుంది కాబట్టి టెంపరీగా దీన్ని ప్రారంభించాలనే ఉద్దేశంతో TTD board ఈరోజు 4.35 కోట్లకే దాన్ని ఆమోదించడం జరిగింది. ఇది ఆగస్టు సెప్టెంబర్లో ఇది ప్రారంభించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన యంత్రాలకు కొనుగోలు చేయడం, పారిశుద్ధ్య సిబ్బంది కొనుగోలు వాటిని తీసుకోవడం, ఇవన్నీ కూడా ఏర్పాటు ఆమోదించడం జరిగింది. త్వరలో ఇది కూడా ముఖ్యమంత్రి గారి నిర్ణయం మేరకు దీన్ని చేయడం అవుతుంది. అన్నమయ్య జన్మించిన తాళపాకల గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. దీనికి కార్యాచరణ ప్రణాళిక చేయాలని కూడా ఈరోజు నిర్ణయించడం జరిగింది. అలాగే సమరసత సేవా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఉన్న 320 ఆలయాలు వాటిల్లో మైక్ సెట్లు ఇవ్వాలని వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ మైక్ సెట్లు ఇవ్వడం ద్వారా వారు మెరుగైన ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలని వారు చేయడానికి అవకాశం ఉంది. వాటికి కూడా బోర్డు ఈరోజు ఆమోదం చేయడం జరిగింది, తెలపడం జరిగింది. అలాగే వేద పరిరక్షణ కోసం టీటీడీ చాలా కార్యక్రమాలు చేస్తుంది. దాంట్లో ముఖ్యంగా వేద పారాయణదారు స్కీమ్ ద్వారా 1430 మందికి ఇప్పుడు సంవత్సరానికి 36 కోట్లు వ్యయంతో వేద పారాయణ చాలా దేవాలయాల్లో చేయడం జరుగుతుంది. దీన్ని 700 వేద పారాయణదారులకి నూతనంగా శాంక్షన్ చేయాలని కూడా TTD board నిర్ణయించడం జరిగింది. దీని ప్రకారం 18 కోట్లు అదనంగా TTD board నిర్ణయం ఆమోదం తెలపడం జరిగింది. దీన్ని కూడా త్వరలో 700 మందిని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వేద పారాయణదారులకి వారికి ప్రయారిటీ ఇచ్చి వారందరినీ కూడా సెలెక్ట్ చేసి ఏమన్నా మిగిలితే వేరే రాష్ట్రాలకు ఇవ్వాలనేది కూడా నిర్ణయించడం జరిగింది. దీన్ని ఒక ట్రాన్స్పరెంట్ ప్రాసెస్లో ఇది వాళ్ళ క్వాలిఫికేషన్స్ అవి చూసి ఒక ఇంటర్వ్యూ అది కండక్ట్ చేసి వాళ్ళ ఇంటరాక్షన్ చేస్తారు. ఆ పద్ధతిలో జరుగుతుంది. అలాగే 600 మంది వేదపారాయణదారులకి నిరుద్యోగ భృతి ఇవ్వాలని కూడా ఒక దేవాదాయ శాఖ నుంచి కూడా ఒక రిక్వెస్ట్ ఒకటి వచ్చింది. దాన్ని కూడా 2.16 కోట్లు టీటీడీ నిధులు మంజూరు చేయాలి అనేది వేద పరిరక్షణకి భాగంగా ఇది చేయాలని TTD board ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా భజన మందిరాలు అంటే ఎస్సీ ఎస్టీ ఫిషర్మెన్ లొకాలిటీలు ఎక్కడ ఉన్నాయో వెనుకబడిన ప్రాంతాల్లో కూడా మనము ఆలయాలు, చిన్న చిన్న ఆలయాలు, భజన మందిరాలు మనము చేయడానికి చేస్తున్నాము ఎన్నో సంవత్సరాల నుంచి. ఇది చాలా పాత ఎస్టిమేటు. ఇది కట్టడం వలన చాలా చిన్నగా వస్తుంది. 10 లక్షలతో కట్టాల్సిన అవసరం ఉంటుంది పాతవి. ఇప్పుడు దీన్ని 10 లక్షల నుంచి 15 లక్షలు, 20 లక్షలు, 3 రకాల ఎస్టిమేట్లు చేయాలి. ఎంత భూమి ఉందో చూసుకుని 3 రకాల సైజులు, మూడు సైజులు, 3 ఎస్టిమేట్లు చేయాలని ముఖ్యమంత్రి గారు తమ నిర్ణయాన్ని ఒక ఎండోమెంట్ డిపార్ట్మెంట్తో జరిగిన దాంట్లో చెప్పడం జరిగింది. దాన్ని టీటీడీ బోర్డులో పెట్టుకొని చర్చించి దాని మీద మీ అభిప్రాయం చెప్పమన్నారు. తర్వాత దీన్ని ఈ బోర్డులో అవన్నీ కూడా కూలంకషంగా చర్చించిన తర్వాత వీటికి ఆమోదం చేయడం జరిగింది. 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షల్లో 3 సైజుల్లో దీన్ని ఆమోదించడం జరిగింది. అది వేరే డీటెయిల్స్ ఉన్నాయి, అది ఇవ్వండి. అది భజన మందిరాలు ఇది స్టేట్ గవర్నమెంట్కి ఇది పంపిస్తాము. దాని తర్వాత ఏ భజన మందిరాలు చేయాల్సిన ఈ 3 కేటగిరీల్లో 3 సైజుల్లో చేయడం జరుగుతుంది. తర్వాత ఈరోజు గౌరవ చైర్మన్ గారు హిందూ ధార్మిక ప్రచారం, ధర్మ ప్రచారానికి సంబంధించిన ఈ బుక్లెట్ ఒకటి, ఇది మనకి పాంప్లెట్ ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు, ఎన్నో ఇంతకుముందు చేసేవి కొన్ని మధ్యలో దాన్ని ఆపేయడం జరిగింది. సో ఎన్నో కార్యక్రమాలని మళ్ళీ ప్రారంభించాలి, పునః ప్రారంభించాలి అనే ఉద్దేశంతో 10 కార్యక్రమాల దాకా ఇవి త్వరలోనే ప్రారంభించడం జరుగుతుంది. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ బ్రోషర్లో ఉన్నాయి. దయచేసి ఇవన్నీ కూడా చూడవలసిందిగా మీ అందరికీ కూడా, ప్రజలందరికీ చేయాల్సిందిగా మీ అందరికీ కూడా తెలియదు సార్. టెంపుల్స్ జేవో గారు, కడప టెంపుల్ డీటెయిల్స్.
ఈ నూతనంగా ఈ ఒక కడపలో ఒక శివాలయం ఉంది. కొన్ని వేల సంవత్సరాలు ఓల్డ్ టెంపుల్ అది, దాన్ని కూడా రెనోవేట్ చేయాలని చెప్పేసి లోకల్ ఎమ్మెల్యే గారు రిప్రజెంట్ చేసి దాన్ని కూడా ఈరోజు ఆమోదం తెలిపాం. అదేవిధంగా ఈ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా రికమెండ్ చేసి వాళ్ళని పర్మనెంట్ చేసేదానికి ఒక తీర్మానం చేసి గవర్నమెంట్కి పంపిస్తున్నాం. మొన్న లెక్చరర్స్ పంపించినట్టే వీళ్ళు కూడా పంపాలనేది కూడా నిర్ణయం తీసుకున్నాం. 142 మంది డ్రైవర్లు. సో ప్రధానమైన అంశాలు ఇవి. ఇంకేదన్నా మీరు ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడిగితే చెప్తాం.
సార్ వైకుంఠం ఉన్నటువంటి క్యూలైన్ సిస్టమ్ కూడా యూజ్ చేస్తారు లేదా డెమాలిష్ చేస్తారు?
డిమాలిషన్ చేసే ఉద్దేశం లేదు.
అవుట్ సైడ్ ఉన్నటువంటిది అంటే ఇప్పటికే
అంటే
స్టడీ చేసి చెప్తారు. మనం ఇప్పుడు ఏమంటే
ఇప్పుడు స్టడీ చేసి దానికి ఒక కమిటీ వేస్తాం, స్టడీ చేస్తారు ఆ ఎక్స్పర్ట్ కమిటీ, ఎలా చేస్తే బాగుంటుంది.
బోర్డు కూడా నిర్ణయం తీసుకోవాలి కదా.
వాడుతున్నాం, ఎందుకు వాడట్లేదు అనేది వాడుతూ ఉన్నాము. కాకపోతే అప్పుడప్పుడు ఈ 3 కిలోమీటర్ 4 కిలోమీటర్ క్యూ వెళ్తూ ఉంది బయటికి. వాళ్ళు అక్కడ చలికి దానికి ఇబ్బంది పడతారు, వర్షం వస్తే జల్లు వస్తుంది. అది కాకుండా ఇంకొక ఏమన్నా ఒక ఆప్షన్ అంతే. ఓన్లీ ఎక్స్పర్ట్ కమిటీ ఫీజిబిలిటీ ఎట్లా ఉంటుంది ఏంటని మనం టాప్ ప్రయారిటీ అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఇస్తున్నాం. సో ఒక పక్క గూగుల్ వాళ్ళు, ఇంకో పక్క టీసీఎస్ వాళ్ళు కూడా స్టడీ చేస్తున్నారు. అది త్వరలోనే అయిపోతుంది. అయిపోతే అప్పుడు ఈ గూగుల్ కంప్లెక్స్తో మనకు అంత పెద్ద పని ఉండకపోవచ్చు. కాకపోతే స్టడీ చేసి పెట్టుకుందాం అనేది.
సార్ ఇప్పటికే VC1 VC2 ఉంది, నారాయణగిరి షెడ్స్ ఉంది. మొత్తం ఎంతమంది అకామిడేట్ చేస్తున్నారు సార్? దాదాపు 60,000 మంది ఉంటున్నారా?
సో అది ఎగ్జాక్ట్ ఫిగరు చెప్పండి.
దాదాపు 1000 మందికి. దీంట్లో దాదాపు 18,000 మంది, దాంట్లో 20,000 మంది, 8,000 మంది షెడ్స్లో చేస్తాం. అవుట్ సైడ్ క్యూ లైన్లో దాదాపు 20-25 వేల మంది దాకా చేస్తాం అనమాట. సో మనకి దాదాపు 150 రోజుల్లో అవుట్ సైడ్ క్యూ వస్తున్నప్పుడు పాపం వర్షం పడేటప్పుడు కానీ లేకపోతే ఈ అడ్వర్స్ క్లైమేట్ ఉన్నప్పుడు దాదాపు 15-20 వేల మంది బయట ఉన్నప్పుడు మనకు కూడా అడ్మినిస్ట్రేషన్ మీద బాగా బర్డెన్ అవుతుంది. పిలిగ్రిమ్స్ కూడా ఫీడ్బ్యాక్లో వాళ్ళు ఎట్లా అట్లీస్ట్ షెడ్స్లో లాంటి దాంట్లోకి వెళ్తే బాగుంటుందని చాలా వరకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ రావడంతో అది బోర్డు ముందుకు తీసుకురావడంతో ఒక స్టడీ చేపిద్దాం. ఫస్ట్ వైకుంఠం 1 కట్టి 1980స్లో కట్టారు, వైకుంఠం 2 అనేది 2000 ఆ టైంలో కట్టారు. సో మనకి అప్పుడున్న పిలిగ్రిమ్ చూస్తే ఇప్పుడు పిలిగ్రిమ్ దాదాపు 30% పైనే పెరిగారు. అప్పుడు ఈ 30% అడిషనల్గా ఉంటారని తెలియకుండా అప్పుడు కట్టారు 2 క్యూ కాంప్లెక్స్. ఇప్పుడు మన అడిషనల్గా చాలామంది యాడ్ అయింది. ఈ సమ్మర్లో ఎస్పెషల్లీ మనం ఇంకా ప్రాబ్లం ఎక్కువ ఫేస్ చేసాము. నార్మల్ సమ్మర్ల కంటే ఎవ్రీడే 6,000 మంది అడిషనల్గా మనం హ్యాండిల్ చేసాము. సో అప్పుడు మనకి ఎగ్జాక్ట్గా ఎంత ఇంటెన్సిటీ ఉంది, ఎంత ప్రాబ్లం అనేది మనకి ఈ సమ్మర్లో బాగా తెలియటంతో బోర్డు చైర్మన్ గారు సో అందరు కూడా దీని మీద డిస్కస్ చేసి ఒక ఫీజిబిలిటీ స్టడీ చేద్దాం, ఎక్కడ కడదాం, ఎంత కెపాసిటీతో కడదాం, ప్రొజెక్షన్ మనం ఆల్మోస్ట్ సాచురేషన్కి 80,000 పర్ డేకి వచ్చాం కాబట్టి దాన్ని కూడా కన్సిడరేషన్ చేసి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ బిల్డింగ్ ఎలా కడితే ఎలా ఉంటుంది, అది ఒక థీమ్ రన్ చేస్తూ రిలీజియస్ ఇంటిగ్రేషన్స్ తోటి భక్తుల్ని ఎమోషనల్గా ఇంటిగ్రేట్ చేసి ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఒక ఫీజిబిలిటీ స్టడీ మాత్రమే. ఫర్దర్గా మళ్ళీ board will decide it whether we should go ahead with the proposal or not అనేది.
కంపెనీలు చేస్తున్నారండి, అది తొందరగా ఇంప్లిమెంట్ అయ్యేటట్టుగా చూస్తామండి.
సస్పెండ్ చేసినారు మళ్ళీ ఈరోజు.
అది పెద్ద సబ్జెక్ట్, అది కొంచెం ఇష్యూస్ వస్తున్నాయి దాని వలన. అవన్నీ వాళ్ళు చేస్తున్నారు, మన వాళ్ళందరూ కూడా కలిసి చేస్తున్నారు. అది తొందరగా అయిపోతుంది.
ఈ వసతి సదుపాయం పైన కమిటీ వేసామన్నారు, తిరుమలలో కట్టడానికే లేకపోతే తిరుపతిలో కట్టడానికి?
ఏది?
ఈ వసతి సదుపాయం కల్పించు అధ్యయనం చేయడానికి తిరుమల.
తిరుమలలో తిరుమలలో తిరుమల
ఆల్రెడీ కాన్సులేట్ జనరల్గా ఉంది సార్.
సార్, కామన్ గుడ్ ఫండ్కి సంబంధించి స్టేట్ గవర్నమెంట్ 9% అడిగితే టీటీడీ హుండీ ఆదాయంలో ఇస్తుంది, టోటల్ బడ్జెట్లో CGF 9% ఇస్తుంది సార్.
లేదు, 9% ఎవరు చెప్పారు?
అంటే నేను మొన్న ఎండోమెంట్ మినిస్టర్ కూడా గవర్నమెంట్ నుంచి ప్రపోజల్ వచ్చింది 9%
ఇది అడిగారు కానీ ట్యాక్స్
అడిగారు.
CGF.
వల్ల
ఇదే నిర్ణయం కాలేదు కదా, సీఎం గారు నిర్ణయం తీసుకుంటారు దాన్ని.
అంటే అట్లాగా సార్,
9% కాదు, మనం ఆల్రెడీ 50% కడుతున్నాం గవర్నమెంట్కి.
అంటే మనము శ్రీవాణి కానీ, శ్రీవాణితో ఎండోమెంట్ కానీ, ఈ వేదపారాయణదారులు కానీ ఇవన్నీ ఎక్కువ అవుతుంది.
9% కాదు వాళ్ళు అడిగేది. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కానీ, అదర్ టైంలో కానీ, సిమ్స్ హాస్పిటల్స్ కానీ ఇవన్నీ కూడా వెళ్తాయి.
అట్లాగా సార్, కామన్ గుడ్ ఫండ్ హుండీ ఇన్కంలో ఇస్తున్నారా, టీటీడీ బడ్జెట్లో డిమాండ్?
అది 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 సీఎం గారు నిర్ణయం తీసుకుంటారండి, అది మా లెవెల్లో తీసుకునేది కాదు.
టీటీడీలో ఇటీవల అన్యమతస్తులు కొంతమంది వీడియోల ద్వారా బయటకు వచ్చారు.
అది యాక్షన్ తీసుకుంటున్నాం కదా, ఆల్రెడీ ప్రాసెస్ ఉంది
వాళ్ళ మీద ఎట్లా సార్
అని
ఇప్పుడు
బయటకు వచ్చిన వాళ్ళు మాత్రమే తెలుస్తుంది.
ఇప్పుడు వాళ్ళు విఆర్ఎస్ ఇస్తామని ఎవరైనా ముందుకు వచ్చారు కదా.
కొంతమంది గుర్తించారు కదా వాళ్ళు.
ఇప్పుడు విఆర్ఎస్
వస్తున్నారండి, కొంతమంది వస్తున్నారు, మాట్లాడుతున్నారు.
సార్, లాస్ట్ టైము వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో తొక్కిసలాట జరగడం, ఆ ఇన్సిడెంట్ అన్ని దాన్ని బేస్ చేసుకుని ఆ రోజు సీఎం గారు గత పాలక మండలి అనుసరించిన తీరు కాకుండా మీరు ఎందుకు మార్చకూడదు, ఆ 10 రోజుల దర్శనం ఒకటి, రెండోది క్యూ లైన్లు తిరుమలలో మార్చడం ఒకటి చెప్పారు. కానీ ఇప్పటి వరకు బోర్డు దాని గురించి డిస్కస్ చేసిన సందర్భం లేదు.
దాని మీద ఇంకా నిర్ణయం తీసుకోలేదు, తీసుకుందాం, మాట్లాడదాం, సీఎంతో మాట్లాడి నిర్ణయం తీసుకోవాలా.
కమిటీ కూడా వేసాము,
అదే 10 రోజులు పెట్టాలా, 2 రోజులు పెట్టాలా అనేది అది ఇంకా నిర్ణయం తీసుకుందాం.
కమిటీ ఉంది, స్టడీ చేస్తున్నారు, అందులోనే
దీని మీద స్టడీ చేస్తాం.
ఇది కమిటీ ఉంది, కమిటీ స్టడీ చేసిన తర్వాత రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు చెప్తాం.
సార్, తిరుమల పర్యావరణం దెబ్బతీయద్దండి, కాంక్రీట్ జంగిల్ చేయొద్దని సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. అందులో భాగంగా ఈ కట్టడాలు
చేయట్లేదండి, మేము కాంక్రీట్ ఏం పెట్టట్లేదు, కొత్తగా ఏం చేయట్లేదు,
ఇప్పుడు ఏది చేసినా సరే, ఇప్పుడు ఇందాక అడిగారు కదా, అవి ఉన్న వాటిని కన్వర్ట్ చేస్తాం. కానీ దానికోసం కొత్తగా ఉన్న కట్టడాలనే ఇప్పుడు ఈ డిమాలిషన్ ఎందుకు చేస్తున్నామంటే అక్కడ కొత్తవి కట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి.
కొత్తవి అయితే మాత్రం కట్టట్లేదు.
అవేమీ కాంక్రీట్ జంగిల్ అబ్సల్యూట్గా అవి చేసే ఉద్దేశం లేదు. దీన్ని పర్యావరణాన్ని మనం పరిరక్షించాల్సిన అవసరం ఉంది. దాని ప్రకారమే ఇక్కడ అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
అంటే కన్స్ట్రక్షన్ మెథడ్లో ఏదైనా మార్పులు చేస్తారండి? కన్స్ట్రక్షన్ మెథడ్ ఏదైనా మార్పులు అంటే సిమెంట్ కాంక్రీట్ కాకుండా ఏదైనా వుడ్తో అలాంటి నిర్మాణాలు.
ఏ బిల్డింగ్ కట్టినా సరే, ఇక్కడ ఏ బిల్డింగ్ కట్టినా భవిష్యత్తులో కొత్త టెక్నాలజీస్, గ్రీన్ టెక్నాలజీస్ వాడాలి, గ్రీన్ బిల్డింగ్స్ కట్టాలనేది ఈరోజు బోర్డులో కూడా చర్చకు వచ్చింది.
ఏమో ఆలోచన చేయట్లేదు.
భవిష్యత్తులో అన్నీ కూడా గ్రీన్ టెక్నాలజీస్, గ్రీన్ బిల్డింగ్ పెట్టడానికే మేము ప్రయత్నిస్తాం.
Sir, ఈ non Hindus issue very sensitive issue.
కొత్త
Occasionally కొన్ని ఇన్సిడెంట్స్ బయటకు వస్తున్నాయి and we are taking action.
Non Hindu issues ఒక ముఖ్యమైన ఇది చెప్తాను. నాన్ హిందూస్లో కొంతమంది మీద గతంలో యాక్షన్ తీసుకోవడం జరిగింది. అంటే ఇంక్రిమెంట్లు కట్ చేయడం జరిగింది. కానీ ఇంక్రిమెంట్ కట్ చేసినంత మాత్రాన హిందూ దానికి వస్తారని లేదు కదా. వారందరూ కూడా మళ్ళీ యథావిధిగా మళ్ళీ రూల్ వైలేట్ చేస్తూ వాళ్ళు అదర్ రిలీజియస్ ప్రాక్టీస్ చేయడం జరిగింది. బట్ వారందరినీ కూడా ఐడెంటిఫై చేస్తాం, వెరిఫై చేస్తున్నాము. వెరిఫై చేసి ఎవరన్నా రూల్ వైలేట్ చేస్తుంటే వారి మీద తప్పకుండా చర్య ఉంటుంది. తర్వాత ఇంతకుముందు కూడా బోర్డులో నిర్ణయం తీసుకున్నట్టు గవర్నమెంట్కి దీని మీద వేరే డిపార్ట్మెంట్లో అడ్జస్ట్ చేయమని కూడా అడగడం జరిగింది. దాని మీద మీరు వేరే డిపార్ట్మెంట్స్లో మీ దగ్గర ఉన్న స్కీమ్స్ కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కానీ డెవలప్ అక్కడ అడ్జస్ట్ చేసుకోకుంటే ఎగ్జామిన్ చేయండి అని చెప్పి రాశారు. దాని మీద కూడా మొన్న ఎండోమెంట్ మినిస్టర్ గారి దగ్గర ఒక డిస్కషన్ జరిగినప్పుడు చైర్మన్ గారు కూడా క్లియర్గా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము పంపిస్తాము, మీరు ప్రపోజల్ పంపిస్తాం, మీరు వేరే డిపార్ట్మెంట్స్లో అడ్జస్ట్ చేసుకోండి అని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఓవర్ అండ్ అబౌవ్ that మనము బీఆర్ఎస్ కూడా బోర్డులో అప్రూవ్ చేయడం జరిగింది. కొంతమంది వస్తున్నారు, వారు కూడా వాటి మీద కూడా మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటుగా ఎక్కడైనా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు దాని మీద ఖచ్చితంగా విజిలెన్స్ ఎంక్వైరీ చేయించి అది తేలిన తర్వాత వారి మీద తప్పకుండా చర్యలు తీసుకుంటున్నాం. అంతేకాని స్వామివారి డబ్బుల్ని లేకపోతే భక్తులు ఇచ్చిన డబ్బుల్ని మనము వేరే మనకు వేరే మతస్థులకి రూల్ వైలేట్ చేసి చేసే వారికి స్పెండ్ చేసే ఉద్దేశం అయితే టీటీడీ బోర్డుకి లేదు. దాని మీద ఖచ్చితంగా మొదటి బోర్డు సమావేశం నుంచి ఇప్పుడు దాకా కూడా అదే స్టాండ్ జరుగుతుంది. ఎవరిని కూడా మనము దాన్ని టాలరేట్ చేసేలేదు. ఇప్పుడు చర్య తీసుకుంటున్నాం కాబట్టి చాలామంది ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, పేపర్లో కూడా వస్తుంది, మాకు కూడా మెసేజ్లు పెడుతున్నారు, చైర్మన్ గారు పెడతారు, మాకు పెడుతున్నారు, బోర్డు సభ్యులకు పెడుతున్నారు. ఇప్పుడు స్ట్రిక్ట్గా ఉన్నాం కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇంకా ఎక్కువగా వస్తుంది.
అంటే సార్ ఇప్పుడు ఇప్పటికే
Apart from information, TTD has a massive workforce. అందరినీ ఐడెంటిఫై ఇన్ఫర్మేషన్ బేసిస్ మాత్రమే ఐడెంటిఫై చేసే ప్రొసీజర్ అడాప్ట్ చేయబోతున్నామా, or is there any special drive that we are thinking about to ensure that everyone is tested out and action is taken?
Already 70 గుర్తించినప్పుడు వాళ్ళ మీద మీరు ఏమైనా నిఘా పెట్టినారు?
So దానికి మనము మీరు సర్వేలు ఇలాంటివి చేయడం అనేది ఇలాంటి విషయాల్లో చేయలేము.
ఎవరు కంప్లైంట్ చేస్తేనో?
ఇన్ఫర్మేషన్ బేసిస్ మీదే వెళ్తాము. వేరే పద్ధతులు ఏమన్నా చేయొచ్చా ఏమిటనేది కూడా మేము ఒక కమిటీ కూడా వేసుకున్నాం. వాటి ద్వారా ఇవి sensitive issues TTD
అంటే sir
House hold survey చేస్తారు employees అని చెప్పేసి అన్నారు.
board
కాదు సార్, ఇప్పటికీ అన్య మతాన్ని అనుసరి సార్
విజిలెన్స్ కూడా, విజిలెన్స్ వారు కూడా ఆల్రెడీ విజిలెన్స్ వాళ్ళ దగ్గర కూడా లిస్ట్ ఉంది, వారు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు.
ఎంక్వైరీ కాదు సార్, వాళ్ళ అన్య మతాన్ని అనుసరిస్తూ
బోర్డు నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ లాస్ట్ 1 ఇయర్లో నిఘా పెట్టడం జరిగింది. ఎవరైతే ఐడెంటిఫై చేశారో వాళ్ళ మీద అది అలాగే జరుగుతుంది. రిపోర్ట్స్ వస్తాయి, వాటి మీద వస్తాయి, అలా వస్తున్నాయి, రిపోర్ట్స్ వస్తున్నాయి, దాని మీద చర్య తీసుకుంటున్నాం. మీరు ఆల్మోస్ట్
చర్య ఓన్లీ సస్పెండ్ వరకే చేస్తున్నారు కదా సార్.
మరి మీ గవర్నమెంట్ నిర్ణయాలు ఉంటాయి, టీటీడీ రూల్స్ ఉంటాయి, ఎవరినన్నా డైరెక్ట్గా ఎలా తీస్తాం?
అట్లా కాదు సార్, ఎంప్లాయీస్ హౌస్ హోల్డ్ survey కూడా చేయాలని చెప్పేసి ఒక డిమాండ్.
దానికి దానికి నిర్ణయాలు అంటే ఒకటి మనం ఒక ప్రొసీజర్ ఫాలో అవ్వాలి కదా. మనం ఒక స్టాట్యూటరీ ఆర్గనైజేషన్, దానికి రూల్ ఉంటుంది, అవన్నీ ఫాలో అవ్వాలి.
కేంద్ర
సస్పెన్షన్ అనేది ఫస్ట్ సస్పెన్షన్ అనేది ఫస్ట్ స్టెప్. యా చెప్పండి.
కేంద్ర మంత్రి 1000 మంది ఉన్నారని చెప్పాడు కదా సార్.
వదిలేదు లేదు, వదలం.
అలాంటి
విల్లింగ్నెస్ ఏమి ఇస్తారు, ఏమని ఇస్తారు విల్లింగ్నెస్? అట్లేం లేదు, అట్లేం లేదు.
సార్, కేంద్ర మంత్రి 1000 మంది పైగా ఉన్నారని కేంద్ర మంత్రి సాక్షాత్ తిరుమలలో చెప్పాడు. ఎంతమంది ఉండొచ్చు సార్ మీ అంచనా? ఒక్కో రోజు ఒక ఫిగర్ బయటకు వస్తుంది.
కరెక్ట్గా పిక్చర్ అయితే లేదండి మన దగ్గర. ఎక్కడ ఎట్లయితే బయటపడుతుందో అట్లా మన విజిలెన్స్ వాళ్ళు బాగా దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటున్నారు, బాగా యాక్టివ్గా ఉన్నారు ఇప్పుడు ఈ మధ్య విజిలెన్స్ వాళ్ళు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎట్లా అట్లా వస్తే అట్లా అట్లా తీసుకుంటున్నాం.
సో 2018లో ఇష్యూ బయట వచ్చినప్పుడు 44 ఉన్నట్టు ఐడెంటిఫై అయింది సార్, 44 మంది.
అదే
ఎగ్జాక్ట్ ఫిగర్ లేదు మన దగ్గర.
ఇప్పుడు ఆ నంబర్లో ఎంతమంది ఉన్నారు?
కాంట్రాక్ట్ బేసిస్లో ఉండే వాళ్ళు ఎట్లా చేస్తారు సార్?
ఆ నెంబర్లోనే ఇప్పుడు 20 మంది కోర్టు ఆర్డర్స్ మీద కంటిన్యూ అవుతున్న 20 మంది ఉన్నారు.
20.
వారి మీద కూడా గతంలో ఒకసారి తీసేయడానికి వారికి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. వాడు కోర్టులో స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు. అది కూడా కోర్టు కేసు కూడా మేము ఫైట్ చేస్తున్నాం, దాని మీద కూడా చర్య తీసుకుంటున్నాము, రిట్ అపీల్ అది వేసి. సో గతంలో ఉన్న వాళ్ళు చాలామంది రిటైర్ అయిపోయారు. 42లో 20 మంది ఉన్నారు.
సార్, ఈ వేద పారాయణదారులకి ఈ 600 మంది ఎవరు సార్?
వాళ్ళు నిరుద్యోగులు బట్ దానికోసం టీటీడీ కాదు,
ఏపీ అది గవర్నమెంట్కి చేస్తుంది.
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సెలెక్ట్ చేస్తుంది, గవర్నమెంట్ సెలెక్ట్.
సార్, ఈ Private hotels
okay.
okay,
tender issue
చాలా.
Thank you అండి, thank you all.
court కూడా వెళ్ళారంటే ఒకసారి.